2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్ జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
లక్షలు ఖర్చు చేశారు, లక్షణమైన అబ్బాయిని తీసుకొచ్చి పెళ్లి చేశారు. కానీ కూతురు మనసులో ఉన్న మాటని తెలుసుకోలేకపోయారు ఆ తల్లిదండ్రులు. పెళ్లి అయిన తరువాత తల వంచుకొని తాళి కట్టించుకున్న తర్వాత తన గుండెలో ఉన్న బాధని బయటపెట్టింది హర్షిత. చివరికి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నానంటూ తండ్రి ముందుకొచ్చి కన్నీరు కార్చి, ఒకవైపు కుటుంబం అంతా శోభనం జరుగుతుంది, శోభనానికి ఏర్పాట్లు చేస్తుంటే ఆ గదిలోకి వెళ్ళటం, అతని వెనకాల అడుగులు వేయటం తనకు ఇష్టం లేదంటూ చివరి క్షణంలో తన మనసులో మాటని, బాధని వెలుగులో బయటపెట్టింది. అనంతపురం జిల్లా సత్యసాయి జిల్లాలో ఆత్మహత్య చేసుకున్న నవవధువు హర్షిత కథ వెనుక కనిపిస్తున్న కన్నీరు ఇదే. తన తల్లిదండ్రి దగ్గరికి వెళ్ళి ఈ పెళ్లి ఇష్టం లేదనే విషయాన్ని చెప్పలేకపోయింది. పెళ్లి కుదురుస్తున్న సమయంలో తన మనసు తనకు పెళ్లి చేసుకోవాలనే ఆలోచన లేదు. మరికొంతకాలం హర్షిత మరికొంతకాలం పెళ్లికు దూరంగా ఉండాలని, మరికొంతకాలం పెళ్లి చేసుకోకూడదని నిర్ణయించుకుంది. కానీ ఇవన్నీ ఆ అమ్మాయి హర్షిత మనసులో ఉన్న మాటలు కానీ ఆమె అభిప్రాయాన్ని కానీ కుటుంబం తెలుసుకోలేకపోయింది. వేగంగా అందమైన అబ్బాయిని, బాగా సెటిల్ అయిన అబ్బాయిని, లక్షణంగా ఉండే అబ్బాయిని మంచి ఆస్తిపాస్తులున్న కుటుంబం నుంచి వెతికి ఆ తల్లిదండ్రి కూతురికి అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు. కానీ పెళ్ళైన సరిగ్గా 24 గంటలు గడవకముందే ఆ అమ్మాయి ప్రాణాలు తీసుకుంది. సత్యసాయి జిల్లాలో జరిగిన సోమందేపల్లిలో, సత్యసాయి జిల్లా సోమందేపల్లిలో జరిగిన ఈ ఆత్మహత్య వెనుకకి వెళితే, వెనుక ఉన్న అసలు విషయాలను వెలికి తీస్తే కన్నీళ్లు వస్తున్నాయి. ఎందుకంటే మీరు స్క్రీన్లో చూస్తున్నారు, ఒకవైపు తన భర్తతో దిగిన ఫోటోలు, అక్కడ నవ్వుతూనే కనిపించింది హర్షిత. మరోవైపు మరణం తర్వాత అంటే ఆ ఇంటి పచ్చటి పందిరి, ఆ కొబ్బరి ఆకులు అట్లే ఉన్నాయి, ఆ పందిరేశారు, పందిరి అలాగే ఉంది ఆ ఇంటి పెళ్లి జరిగిన ఇంట్లో. ఇది హర్షిత ఇల్లే. హర్షిత ఇంట్లోనే శోభనం ఏర్పాట్లు చేశారు కుటుంబ సభ్యులు. ఆ పందిరి ఆకులు కూడా ఆరిపోలేదు, కనీసం బంధువులు సొంత ఊళ్ళకు కూడా వెళ్ళిపోలేదు. ఈరోజు వేడుక జరుగుతుందని అందరూ సంతోషంలో ఉండడంతోనే ఉన్నారు. కానీ తెల్లవారేలోపు హర్షిత ఇంట్లో ఉన్న ఫ్యానుకు ఉరి వేసుకొని ఉరితాడుకు వేలాడుతూ శవంలా కనిపించింది. కనీసం ఆ పువ్వులు తీయలేదు. చూడండి, హర్షిత ఇంటికి సంబంధించిన పెళ్లి పందిరిని చూస్తున్నాం మనం. నిన్న ఉదయమే పెళ్ళయింది, సాయంత్రమే హర్షిత ప్రాణాలు తీసుకుంది. ఎందుకు హర్షిత చచ్చిపోయింది? ఎందుకు ప్రాణాలు తీసుకోవాల్సి వచ్చింది హర్షిత? ఎందుకంటే కేవలం ఇష్టం లేని పెళ్లి. చాలామంది చెప్తున్నారు లవ్ ఉండొచ్చు, లేకపోతే ఇంకొక వ్యక్తిని ప్రేమించవచ్చు అని. కానీ హర్షిత విషయాలేవి తమ కుటుంబ సభ్యులకు చెప్పలేదు. తండ్రి కృష్ణమూర్తి, వరలక్ష్మి చాలా ప్రాణప్రదంగా పెంచుకున్నారు ఆ ఏకైక కూతురు. ఒకటే ఒక్క కూతురు హర్షిత వాళ్ళకి. ఆ ఒక్క కూతుర్ని చాలా ప్రాణప్రదంగా ప్రేమతో పెంచుకున్నారు, అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. కానీ హర్షిత ఆ తల్లిదండ్రుల పెంపకానికి, ఆ తల్లిదండ్రుల ప్రేమకు బానిసైపోయింది. అందుకే ఆ పెళ్లి సంబంధాలు చూస్తున్నప్పుడు కూడా హర్షిత వద్దని చెప్పలేకపోయింది. కానీ హర్షితకు పెళ్ళి అంటే ఇష్టం లేదు. చాలా సింపుల్గా హర్షిత ఆమెకు పెళ్లి ఇష్టం లేదనే విషయాన్ని ధైర్యం చేసి తల్లిదండ్రులకు చెప్పలేకపోయింది. చాలామంది పిల్లల్ని మనం చూస్తుంటాం, సాధారణంగా ఎవరినైనా ప్రేమిస్తే ఆ విషయాన్ని ముందే తల్లిదండ్రులకు చెప్పేస్తారు. చెప్పేయాల్సిన అవసరం కూడా ఉంది, లేకపోతే చాలా ప్రమాదాలు జరుగుతాయి. ఇక్కడ హర్షిత విషయంలో కేవలం తల్లిదండ్రులకి తన మనసులో ఉన్న మాటని చెప్పలేకపోవడం, ఒక పెళ్లి కుమారుని చూసినప్పుడు, సంబంధాన్ని కలుపుతున్నప్పుడు, లేకపోతే బంధువులు ఇళ్ళకు వచ్చినప్పుడు, లేకపోతే ఎంగేజ్మెంట్ జరిగినప్పుడు హర్షిత తన మనసులో ఉన్న మాట, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు నాన్న, నేను చేసుకోలేను, ఈ పెళ్లి వద్దు ఆపేయండి అని చెప్తే మరికొంత సమయం తీసుకునే వాళ్ళేమో, మరికొంత సమయం తీసుకొని మరోసారి ఇంకొక అబ్బాయిని వెతికే వాళ్ళేమో. మంచి సంబంధం కదా. సాధారణంగా మన తల్లిదండ్రులు మన గురించి ఆలోచిస్తారు. సాధారణంగా మన తల్లిదండ్రులు మన చాలా బాగుండాలి, చాలా సుఖంగా ఉండాలి. ముఖ్యంగా ఆడపిల్ల దగ్గరకు వస్తే ఆడపిల్లకు పెళ్లి చేసేటప్పుడు అవతల కుర్రాడు చాలా మంచివాడై ఉండాలి, యోగ్యుడై ఉండాలి, మంచి కుటుంబం ఉండాలి, కొంత ఆస్తిపాస్తులు ఉండాలి. తన కూతురిని కాలు బయట పెట్టకుండా, ఇంట్లోంచి కాలు బయట పెట్టకుండా, కాలికి మట్టి అంటకుండా చాలా ప్రేమతో చూసుకోవాలని ఆశపడతారు. ఇక్కడ కృష్ణమూర్తి వరలక్ష్మి ఎవరైతే హర్షిత తల్లిదండ్రులు ఉన్నారో కృష్ణమూర్తి వరలక్ష్మి కూడా అలాగే ఆలోచించారు. తమ బిడ్డ మంచి ఇంటికి వెళ్తుంది, నాగేంద్ర అనే పెళ్లి కొడుకు, ఆ పెళ్లి కొడుకు గుణగణాలు చాలా చక్కటివి, చాలా మంచి అబ్బాయి అని వాళ్ళు నిర్ణయించుకున్న తర్వాతే ఈ సంబంధం చూసామని చెప్తున్నారు. అయితే ఈ విషయాలన్నీ అన్నీ సజావు సాగుతున్నాయి, ఇంట్లో పెళ్లి పనులన్నీ సాగుతున్నాయి, పెళ్లి ఏర్పాట్లు జరుగుతున్నాయి. కానీ హర్షిత కూడా మనం చూడొచ్చు ఫోటోల్లో, చివరి ఫోటోల్లో పెళ్లిలో ఫోటోలు చూస్తే ఆమె నవ్వుతున్న ఫొటోస్, ఆమె ఫేస్ చూడండి ఒకసారి. హర్షిత ఆత్మహత్య చేసుకుంటుందని మనం ఎవరమైనా అనుకుంటామా? ఈ పెళ్లి ఫోటో చూస్తే ఎవరైనా ఆలోచిస్తారా ఈ అమ్మాయి ఈరోజు సాయంత్రమే ప్రాణం తీసుకుంటుందని, ఈరోజు సాయంత్రమే ఉరితాడికి వేలాడుతుందని? ఈ నవ్వుతున్న ఆ అమ్మాయి ఫోటో చూస్తే ఎవరైనా ఆలోచిస్తారా? తల్లిదండ్రులైనా అంచనా వేస్తారా?
ఎవ్వరూ అంచనా వేయలేరు. హర్షితకు కూడా ఈ పెళ్లి ఇష్టం ఉందని అనుకున్నారు తల్లిదండ్రులు. అందుకే లక్షలు ఖర్చు పెట్టి ఎంతో కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకుని దాచుకున్న డబ్బును తీసుకొచ్చి తమ కూతురు కోసం, ఒక ఏకైక కూతురు వాళ్ళకి, కృష్ణమూర్తి వరలక్ష్మికి ఏకైక కూతురు, ఆ కూతురు కోసం ఎంతో కష్టపడి సంపాదించి దాచిపెట్టుకున్న డబ్బును ఖర్చు పెట్టి అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు. చాలా గొప్పగా పెళ్లి చేశారు. కానీ ఆ అమ్మాయి ప్రేమ అడ్డుపడిందో, బాధ అడ్డుపడిందో, నాన్న కష్టాన్ని చూసి ఈ పెళ్లిని ఆపేస్తే మా నాన్న కన్నీళ్ళు పెట్టుకుంటాడనుకుందో, మా అమ్మా నాన్న ఏడ్చేస్తారనుకుందో, పెళ్లికి తల వంచింది. తల వంచుకొని తాళి కూడా కట్టించుకుంది. కానీ ఇంట్లో పెళ్లి తర్వాత జరిగే, ఏ ఇంట్లో అయినా జరిగే మొదటి రాత్రి అదొక పండగలా చేస్తారు కొన్ని ప్రాంతాల్లో. ఇక్కడ కూడా మొదటి రాత్రి కోసం మంచి ఏర్పాట్లు చేస్తున్నారు కుటుంబ సభ్యులు. అప్పుడు తండ్రి దగ్గరకు వచ్చిన హర్షిత, ఈ పెళ్లి నాకు నచ్చలేదు, నాకు ఈ పెళ్ళొద్దు అని తండ్రి దగ్గర మనసులో ఉన్న మాట బయట పెట్టినట్టు తెలుస్తోంది. అయితే అప్పటికే పెళ్లి జరిగిపోయింది, బంధువులందరూ వచ్చారు, తాళి కట్టేసి పెళ్లి కొడుకు పెళ్ళి అయిపోయింది, అక్షింతలేసి ఆశీర్వదించారు. అన్నీ జరిగిపోయిన తర్వాత ఇప్పుడు పెళ్ళి ఇష్టం లేదంటే ఏ తండ్రి అయినా ఏం చేస్తాడు? మీరైనా నేనైనా ఏ తల్లిదండ్రులైనా అమ్మ సర్దుకుపోక తప్పదిక. తాళి కట్టిన వెంటనే సర్దుకుపోక తప్పదిక. ఏదైనా నీ మనసులో మాట ఉన్నా, నీ మనసులో బాధున్నా తాళి కట్టకముందు చెప్పునుంటే ఏదో ఒకటి చేసేవాళ్ళం. కానీ ఆల్రెడీ ఒక వ్యక్తి జీవితంలోకి అడుగు పెట్టేశావు, ఒక వ్యక్తి జీవితంలోకి అడుగు పెట్టేశావు, నీ జీవితంలోకి మరో వ్యక్తి వచ్చేశాడు. ఈ సమయంలో నేను నాకు పెళ్ళిష్టం లేదంటే దాన్ని రద్దు చేయడం ఎలా కుదురుతుంది? నిజంగా పచ్చటి పందిరి, ఇంకా బంధువులు ఇళ్ళకు పోలేదు, చుట్టాలు ఇంకా చేసిన వంటలు పూర్తవ్వలేదు, పెళ్లి తంతు కొనసాగుతూనే ఉంది, పెళ్లిలో స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క వేడుక కొనసాగుతూనే ఉంది. ఒకవైపు బంధువులు ఆనందంగా సంతోషంగా కనిపిస్తున్నారు, కొత్త బట్టలు వేసుకొని ఇల్లంతా తిరుగుతున్నారు. ఇటువంటి సమయంలో ఈ పెళ్లి ఇష్టం లేదంటే ఏ తల్లిదండ్రులు భరిస్తారు చెప్పండి? కానీ హర్షిత ఎందుకు ఆ మాట చెప్పింది అనేది ఇప్పటి వరకు బయటకు రావట్లేదు. పచ్చటి పందిట్లోనే తన ఇంట్లో ఫ్యాన్కు ఉరివేసుకొని, చీరతో ఉరేసుకొని ప్రాణాలు కోల్పోయింది హర్షిత. తన ప్రాణాలు తానే తీసుకుంది. అమ్మా నాన్నకి ఈ విషయాన్ని పెళ్లికి ముందు నుంచి చెప్తే కనీసం వాళ్ళు ఆలోచించేవాళ్ళు, కూతురుని కాపాడుకుందామనే ఆలోచనలో ఉండేవాళ్ళు. నేనేం చెప్పాలనుకుంటున్నాను ఈ కథలో, దయచేసి యంగ్స్టర్స్, ఇప్పుడున్న ఈ జనరేషన్ పిల్లలు ముందు మీ మనసులో ఉన్న మాటల్ని మీ తల్లిదండ్రులకు చెప్పండి, మీ మనసులో ఉన్న బాధని మీ తల్లిదండ్రులకు చెప్పండి. ఒకసారి పోలీసుతో ఆ ఏరియా ఇన్స్పెక్టర్ బయట ఒకటి ఉంది మన దగ్గర, వాయిస్ ఒకటి ఉంది, ఒకసారి ఆయన ఏం మాట్లాడారో విందాం. హర్షిత ఎందుకు ఈ ఆత్మహత్య చేసుకుంది ఒకసారి ఆయన వాయిస్ విందాం.
నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని కూడా లేదు, ఇంకా మీరు నిశ్చయించినారు కాబట్టి చేసుకున్నాము. దీనికి సంబంధించి నేను ఇప్పుడు కూడా చెప్పకపోతే ఇబ్బందులు పాలవుతానని చెప్పేసి మీకు చెప్తున్నాను. అలాగని చెప్పేసి క్యాన్సిల్ అయితే మీ పరువు పోతుందని నేను గమ్మునున్నాను అని చెప్పేసి చెప్పిందంట. ఇప్పుడు అలా చేస్తే బాగుండదు కదమ్మా, ఇన్ని రోజులు బాగానే ఉన్నావు, ఇప్పుడు ఇలా చెప్తే ఎట్లా, అంతా అయిపోయిన తర్వాత అని చెప్పేసి మేము అడగడం జరిగింది. సరే నాన్న ఏదైతే లేకుంది అని చెప్పేసి అలసిపోయాను, కొంచెం రెస్ట్ తీసుకుంటా అని చెప్పేసి పర్సనల్ రూమ్లోకి వెళ్ళి పనుకుంటా అని చెప్పి వెళ్ళింది. కొంతసేపు తర్వాత నిద్ర లేపాలని చెప్పి మా పాపను లేపితే ఎంతసేపు గడి తీయకపోయేసరికి చూస్తే తలుపు గడి ఉన్నది. గడి పగలగొట్టి లోపలికి వెళ్ళిన తర్వాత ఉరి వేసుకుని తన చీరతో ఉరి వేసుకుని చనిపోవడం జరిగింది. దీనిపైన తల్లిదండ్రులకు ఎటువంటి అనుమానాలు లేవని వాళ్ళు ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. దీనిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తారు.
ఎస్, హర్షిత తీసుకున్న ఈ నిర్ణయం నిజంగా చాలామంది యంగ్స్టర్కి ఒక కనువిప్పు కావాలి, ఒక ఆలోచనను తెప్పించాలి. ఏంటంటే ఏదైనా మీ మనసులో ఉంటే దయచేసి ముందే మీ అమ్మా నాన్నకి చెప్పేయండి. అంతేకాని మనసులో ఒకటి ఉంచుకొని తల్లిదండ్రుల కోసమనో లేకపోతే కుటుంబ సభ్యుల కోసమనో తల వంచి ముందుకెళ్ళి ఆ తర్వాత ప్రమాదాన్ని కొని తెచ్చుకోకండి. ఇష్టం లేని జీవితం గడపాలని ఏ తల్లిదండ్రి కోరుకోరు, ఏ అమ్మ కోరుకోదు, ఏ నాన్న కోరుకోడు. ఇక్కడ కృష్ణమూర్తి వరలక్ష్మి కూడా ముందుగానే కూతురు తన అభిప్రాయాన్ని, హర్షిత అభిప్రాయాన్ని చెప్పినుంటే వాళ్ళు ఈ బలవంతంగా ఈ పెళ్లి చేసేవాళ్ళు కాదేమో. ఎందుకంటే ఒక్కగానొక్క కూతురు ఆమె చెప్పిన మాటలు, ఆమెకి ఇష్టం లేని పని చేయాలని వాళ్ళు ఎందుకు ఆలోచిస్తారు? ఏ తల్లిదండ్రి కూడా బలవంత పెట్టరు, బలవంతంగా ఆలోచించరు. ఎందుకంటే ఇవాళ రేపట్ల అందరినీ అందరూ అర్థం చేసుకునే జనరేషన్ నడుస్తుంది. నేను చెప్పాలనుకుంటున్న మాట ఏంటంటే సమాజం అందరినీ అందరూ అర్థం చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో కన్విన్స్ చేయండి. ఒకవేళ మీకు ప్రేమ ఉంటే కన్విన్స్ చేయండి మీ పేరెంట్స్ని. ఎందుకు ప్రేమించావో కన్విన్స్ చేయండి. అతనితో జీవితం అందంగా ఉంటుందా, ఎలా ఉంటుందో, మీరు ఎందుకు అతన్ని ఎంచుకున్నానో, జీవిత లైఫ్ పార్ట్నర్గా ఎందుకు ఎంచుకున్నావో ఎక్స్ప్లెయిన్ చేయండి. కానీ ఇలాంటి నిర్ణయాలు తీసుకోకండి. దయచేసి మీ అమ్మా నాన్నకి మాత్రం జీవితాంతం దుఃఖాన్ని మాత్రం మిగిల్చకండి. అంతేకాదు వరుస హత్యలు కూడా చూస్తున్నాం మనం పెళ్ళిళ్ళ తర్వాత. సో దయచేసి డేంజరస్ నిర్ణయాలు తీసుకోకండి. మీ జీవితాలు నాశనం అవడంతో పాటు మీ తల్లిదండ్రులు జీవితాంతం కన్నీరు మున్నీరు పెట్టే పరిస్థితి ఉంటుంది. జీవితాంతం వాళ్ళు దుఃఖంతో అలసిపోయి దుఃఖంతో బతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు హర్షిత కుటుంబ సభ్యుల పరిస్థితి అదే, హర్షిత తల్లిదండ్రి పరిస్థితి అదే. బతికున్నంత కాలం, వాళ్ళు ఉన్నంత కాలం కూతురు కోసం ఏడుస్తూనే బతుకుతారు. మీరేమనుకుంటున్నారు? హర్షిత మరణం పైన మీ అభిప్రాయం ఏంటి? దయచేసి ఈ వీడియో కింద కామెంట్ చేసి ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళకి కొంత ధైర్యాన్ని ఇవ్వండి. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం SumanTV డిజిటల్ లైవ్, అట్లాగే SumanTV live.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.